హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఇక్కడ ఎటువంటి సాసులు ఉపయోగించకుండా వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక టమాటాని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు. ఇక్కడ దీంట్లో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ షుగరు, కొంచెం సాల్ట్, వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఇక్కడ మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని ఈ నూనెలో వేయించుకోవాలి. ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా అంతా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నాలుగు వెల్లుల్లిపాయలు, ఆనియను, క్యారెట్, బీన్స్, కొత్తిమీర. మీ దగ్గర క్యాప్సికమ్, క్యాబేజీ ఇవి ఉంటే వీటిని కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఆనియన్స్, క్యారెట్, బీన్స్ వీటన్నిటిని వేసి వీటన్నిటిని హై ఫ్లేమ్ మీద వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీని దీంట్లో వేసుకోవాలి. వేసి దీన్ని లో ఫ్లేమ్ మీద వన్ వన్ మినిట్ పాటు ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో ఇప్పుడు మీకు టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. పిల్లలకైతే ఈ కారం సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే ఇంకొక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఫైనల్గా దీనిలో కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకుంటే ఎటువంటి సాసులు ఉపయోగించకుండా టేస్టీగా వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.